హాయ్ ఫ్రెండ్స్, మీ మీకు నేను హామీ ఇచ్చిన విధంగా టెస్ట్లు బుక్స్ చదువుతున్నారు, టెస్టులు రాస్తున్నారు. చాలామంది అభ్యర్థులు రోజుకు కనీసం ఒక నాలుగైదు వందల మంది అభ్యర్థులు అప్లో యాప్ను డౌన్లోడ్ చేసుకుని టెస్టులు రాసుకుంటున్నారు. మిగిలిన వాళ్ళు కూడా తస్మాత్ జాగ్రత్త, ఎందుకంటే మీకు తెలియకుండానే మీ పక్కమ్మటి వాళ్ళు చదువుకోవడం వల్ల మీ పోస్టు వేరే వాళ్ళు చదువుకుని వెళ్ళిపోతారు. మీరు వెనకబడకూడదు. మీ జిల్లాలో మీ జిల్లాలో బాగా ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులకి ఉద్యోగం రావాలి. అది నా యొక్క ధ్యేయం, అది నా యొక్క లక్ష్యం. కాబట్టి మిత్రులారా, బాగా చదవండి. నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. రేపో మాపో నోటిఫికేషన్ దాని మీద స్టేట్మెంట్ ఇస్తారు. రాదు అనేటటువంటిది ఏ కోశాన మీకు అవసరం లేదు. ఇంతకుముందు ప్రభుత్వం మోసం చేసింది, కానీ ఇప్పుడు మ్యాక్సిమం ఒక నెల అటు ఇటుగానో మీకు నోటిఫికేషన్ వస్తుంది, రాసి పెట్టుకోండి. ఒక నెల అటు ఇటుగానో మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఏదైనా ఆర్థిక వ్యవస్థ గాడిలో పడేంతవరకు, ఆర్థిక వ్యవస్థ గాడిలో పడిన తర్వాత వరుసనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి ఫిబ్రవరిలో నోటిఫికేషన్, పాత నోటిఫికేషన్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ ఇవ్వాలి, లేదా లేనిపోయిన సమస్యలు వస్తాయి. ఇది అంతకుముందు ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఆ నోటిఫికేషన్ కొనసాగింపే కొనసాగింపే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో త్వరలో నోటిఫికేషన్ ఇవ్వాలి, అది that is rule. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి మంచి రిజల్ట్స్ని సాధించగలరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు ఈరోజు జరిగేటటువంటి టెస్ట్లు, ఆల్రెడీ ప్రీవియస్ టెస్ట్లో నేను సిలబస్ గురించి చెప్పాను. ప్రతి టెస్ట్కి స్టార్ట్ అయ్యే ముందు నేను సిలబస్ చెప్తాను. తెలుగు మీడియం తెలుగు మీడియం అంటే తెలుగు మీడియం ఒకరోజు, ఇంగ్లీష్ మీడియం ఒకరోజు, అలా పెట్టి అని రోజు రోజు రెండు చేయలేము, ఇబ్బంది అయితే. తెలుగు మీడియం ఒకరోజు, ఇంగ్లీష్ మీడియం ఒకరోజు. తెలుగు మీడియం సంబంధించి ఎస్జిటి సోషల్ థీమ్ వన్లో మన విశ్వంలో ఐదు యూనిట్ల వరకు పెట్టాము. ఇప్పుడు ఆరో యూనిట్ నుంచి పెడుతున్నాం.
ఇప్పుడు ఆరో యూనిట్ నుంచి పెడుతున్నాం. ఏంటది? మనం ఎక్కడున్నాము, మనం ఎక్కడున్నాము ఆరో ఆరోది. ఏడోది పటములు, ఎనిమిదోది పటముల ద్వారా అభ్యసనం, తొమ్మిదోది andhrapradesh భూస్వరూపాలు, పది అడవులు. ఈ మన బుక్లో మొత్తం ఉండి మీకు ఆల్రెడీ పంపించేసాం. పర్చేస్ చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా సరే ఇంకా రిలీజ్ అవ్వలేదు, ఒక రెండు మూడు రోజులు రిలీజ్ అవుతుంది సోషల్లో. ఈ పది యూనిట్లు అంటే పది అంటే ఫస్ట్ ఐదు పెట్టేసాము, దాన్ని కొనసాగింపు కంటిన్యూ. మొత్తం టోటల్గా ఇరవై యూనిట్లు ఉంటాయి. ఒక రెండు రోజుల్లో ఇరవై యూనిట్లు అయిపోతాయి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ థీమ్ టూ అట్లా వెళ్దాం. అట్లా నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత థీమ్ వన్ మీద మీకు ఒక గ్రాండ్ టెస్ట్ ఒక యాభై బిట్లు అట్లా పెట్టేసేసి మొత్తం నెక్స్ట్ మళ్ళీ థీమ్ టూకి అట్లా వెళ్దాం. ఇవి ఈ ఐదు యూనిట్లు మీరు రాసుకోండి. Next S G T English, S G T English third to eighth poets only, poets and their works, poets and their works మొత్తం టోటల్గా thirty four poets are there, thirty four from third to eighth. దీని మీద ఒక రెండు బిట్లు రావడానికి అవకాశం ఉంది. మాస్టర్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారు. ఇలా టెస్ట్లు ఎక్కడ కూడా మీకు దొరకవు, ఇలా టెస్ట్లు మీరు ఎత్తుక్కున్నా దొరకవు. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అందిస్తున్నాం టెస్ట్లని, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అందిస్తున్నాం. Poets third to eighth thirty four poets and their works, ముప్పై నాలుగు మంది ఉన్నారన్నమాట. దానికి సంబంధించి మీకు టెస్ట్ వన్, టెస్ట్ టూ రెండు టెస్ట్లు ఏర్పాటు చేస్తాం. నెక్స్ట్ ఎస్ఏ సోషల్ జాగ్రఫీ, ఇప్పటి వరకు మీకు పరిచయం, జాగ్రఫీ పరిచయం, అదే భూగోళ శాస్త్ర పరిచయం. రెండు మీకు మన విశ్వం, దీనిలో అక్షాంశాలు రేఖాంశాలు రకరకాలు ఉంటుంది, అది పెట్టేశాం. నెక్స్ట్ ఇప్పుడు ఈ టెస్ట్, ఈరోజు టెస్ట్లో భూమి అంతర్గత నిర్మాణం, భూమి ఎర్త్ అండ్ ఇంటర్నల్ కన్స్ట్రక్షన్, ఇది భూమి మరియు అంతర్గత నిర్మాణం టెస్ట్. నెక్స్ట్ తెలుగు ప్రాచీన సాహిత్యం తిక్కన, ప్రాచీన సాహిత్యం తిక్కన గురించి పెడుతున్నాం. తిక్కన గురించి ఒక యాభై బిట్లు మీకు ఇస్తున్నాము. నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈ ముగ్గురు మీద చాలా ఇంపార్టెంట్. ఒక స్కూల్ అసిస్టెంట్లో చాలా ఎక్కువ బిట్లు వస్తాయి Tikkana. Next S A maths one A already మీకు ఫస్ట్ రెండు యూనిట్లు పెట్టేశాము. ఈ సంబంధాలు, రిలేషన్స్ అండ్ ఫంక్షన్స్. అదేవిధంగా నెక్స్ట్ గణితాను గణితానుగమనం, మ్యాథమెటిక్స్ దానికి గమన గణితానికి గమనం పెట్టేశాము. ఇప్పుడు మూడు యూనిట్లు వన్ ఏలో మూడు యూనిట్లు సమితులు, సదిశలు, సంకలనం, సదిశలు, గుణకారం, ఈ మూడు యూనిట్ల మీద మీకు బిట్లు ఉంటాయి ఈ టెస్ట్లు, ఈరోజు టెస్ట్లు. నెక్స్ట్ ఎస్ఏ బయాలజీలో బాటనీ, బాటనీ జువాలజీ రెండు ఇస్తున్నాను. దీంట్లో మొక్కలు బాహ్య స్వరూప శాస్త్రము రెండో యూనిట్, దాంట్లో పుష్పించే మొక్కల బాహ్య స్వరూప శాస్త్రం, ఇది చదువుకోండి. మీకు ఇంకా బాటనీ పంపల అది అది ఆ వర్క్ అవుతుంది. ఈలోపు మీరు ఏమన్నా మీరు ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం ఏదో ఒకటి మీరు సంపాదించుకోండి. మీకు ఇమ్మీడియట్గా బుక్స్ ఆల్రెడీ మీకు పెండింగ్ ఉన్నాయి కాబట్టి అవి పంపిస్తాం. నెక్స్ట్ జువాలజీ వచ్చేటప్పటికి జీవ ప్రపంచ వైవిధ్యం, నెక్స్ట్ రెండు జంతు దేహ నిర్మాణం, జంతు దేహ నిర్మాణం, ఈ రెండు యూనిట్లు జో జువాలజీలో ఉంటాయి. నెక్స్ట్ ఎస్ఏ ఫిజిక్స్ ఇంటర్మీడియట్, ఇవన్నీ కూడా ఇంటర్మీడియట్. ఈ స్కూల్ ఎస్ఏ వాళ్ళు మేము ఇంకా అప్పుడే టెన్త్ క్లాస్ వరకు వెళ్ళలేదు, అయిపోయిన తర్వాత వెళ్తాం. ఎస్ఏ ఫిజిక్స్ ఐదు యూనిట్లు ఇచ్చాను. పొద్దుని ప్రీవియస్ టెస్ట్లో ఒకటి నుంచి ఐదు యూనిట్ల వరకు ఇచ్చాను. ఇప్పుడు ఆరు నుంచి పది యూనిట్ల వరకు ఇస్తున్నాను. పని శక్తి సామర్థ్యం, కణాల వ్యవస్థలు, భ్రమణ గమనం. నెక్స్ట్ ఎనిమిదో యూనిట్ డోలనాలు, తొమ్మిదోది గురుత్వాకర్షణ, పదోది ఘన పదార్థాల యాంత్రిక ధర్మాలు. So these are the five units. ఈ ఫైవ్ యూనిట్స్ మీరు బాగా చదువుకోండి, ఈరోజు టెస్ట్లో ఉంటాయి. అదే కమింగ్ టెస్ట్ అంటే అది ఈరోజు పెట్టలే, సాయంత్రం పెట్టలే, రేపు పెట్టలే. నెక్స్ట్ ఇది syllabus. Next S A English, English literature వరకు ఆల్రెడీ పొయిటికల్ టైప్స్ పెట్టేశాము, పొయిటికల్ టైప్స్ పెట్టేశాము. అంటే బ్యాక్గ్రౌండ్ ఆఫ్ లిటరేచర్లో పొయిటికల్ ఆఫ్ పొయిటికల్ టైప్స్లో నెక్స్ట్ ఇంకొకటి దాంట్లో ఇంకొకటి స్టాంజా ఫార్మ్స్, దీని మీద మంచి బిట్లు అవి వస్తాయి మ్యాక్సిమం. ఇవి ఫైల్ చేసుకోండి. స్టాంజా ఫార్మ్స్ ఒక బిట్ వచ్చినా మీ మీ లైఫ్ మారిపోతుంది. మా ద్వారా మీకు రెండు బిట్లు కలిసిన మీరు మీ శక్తి సామర్థ్యాల్లో కొన్ని సంపాదించుకుని మా శక్తి సామర్థ్యాల ద్వారా మీకు అందిస్తే కొన్ని బిట్స్ ఆటోమేటిక్గా మీకు మేము చేయందిస్తున్నాం. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నేనే ఇస్తున్నాను, మా దాని నుంచి వస్తే నేను చెప్పట్లేదు. మీ హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీరు సంపాదించుకుని మీరు చదువుకుని మీ శక్తి సామర్థ్యాల వలన, ఒక ఫిఫ్టీ పర్సెంట్ నా శక్తి సామర్థ్యాల వల్ల, మా టీం శక్తి సామర్థ్యం వలన మీరు పైకి రావడానికి అవకాశం. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, యాభై మంది టీం మీకోసం వర్క్ చేస్తుంది, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. దీన్ని బాగా సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ అయ్యే విధంగా చూడండి. ఎస్, ఎందుకంటే మమ్మల్ని బుక్స్, ఈ వీడియోస్ రూపంలో ఎవరు కొట్టేవాళ్ళు ఎంత రండి, వస్తే రావచ్చు, మీతో పాటు శివయ్య సార్తో పాటు మేము పోటీ అనేవాళ్ళు రావచ్చు. నేను I'm very happy. Yes, నాతో పోటీ ఉండేవాళ్ళ లక్షణాలు ఈ లక్షణాలు ఉండాలి. ఏంటి ఆ లక్షణాలు? డెడికేషన్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి బాగా. ఇదే పిల్లోడికి రావాలి అనేటి డబ్బులు తర్వాత సెకండరీ, మన సబ్జెక్ట్ అందిస్తే డబ్బులు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఫుల్ డెడికేషన్ ఉండాలి. మందు తాగకూడదు, తాగి క్లాసు రాకూడదు, తాగి పుస్తకాలు రాయకూడదు. దున్నపోతులాగా కొంతమంది ఉంటారు, ఫేస్ చూసారా, తాగి క్లాసులోకి వచ్చి అవటం రకరకాలు చేస్తుంటారు. మీకు అర్థమైపోతుంది. మీరు తెలియ మీరు చిన్నపిల్లలు ఏం కాదు, దాదాపు forty to forty three ending వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు ఏజ్. చేసుకోండి, చూడండి ఆ చెప్పేవాడి యొక్క కెపాసిటీ ఎట్లా ఉందో చూడండి. మందు తాగి క్లాస్కి వచ్చేటటువంటి చాలా మంది నేను చూశాను. అలా రాకూడదు, అలా రాకూడదు. సాయంత్రం పూట అయితే వాడి గురించి వీడి గురించి బ్యాడ్గా ప్రచారం ఇక్కడ ఉన్నారు చాలామంది. ప్రెస్లలో కూడా ఉన్నారు కొన్ని ప్రెస్లు, విజయవాడలో కొన్ని ప్రెస్లలో, కొన్ని అన్ని కాదు, కొన్ని ప్రెస్లలో, ప్రింటింగ్ ప్రెస్లో కూడా సాయంత్రం అయితే చాలు వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, వాడి బిజినెస్ ఉంది, వీడి బిజినెస్ ఎట్లా ఉంది. ఈ విధంగా కొన్ని ప్రెస్లలో కూడా, ప్రింటింగ్ ప్రెస్లలో కూడా కొంతమంది మరి వాళ్ళకి ఏ ఏమి నామకరణం చేయాలో నాకు అర్థం కావట్లేదు. కానీ వాళ్ళ పొజిషన్, మన వాళ్ళ పొజిషన్ దరిద్రంగా ఉంటుంది, మిగిలినటువంటి వాళ్ళ పొజిషన్ గురించి వాళ్ళు ఆలోచిస్తుంటారు. ఎస్, కాబట్టి మీరు ఎవరి గురించి ఆలోచించరు. సమాజం రకరకాలుగా ఉంటుంది అన్నమాట. మీరు ఎవరి గురించి ఆలోచించవద్దు, మీ గురించి మీరు ఆలోచించండి. మీ టైంను మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు నేను ఈ రోజు నేను ఎంత ఖర్చు పెట్టాను పుస్తకం మీద, నా టైం నేను ఎంత కన్జంప్షన్ చేశాను. Yes, you have to think out like that. మీరు ఆ విధంగా ఆలోచించండి. ఆ విధంగా మీరు ఆలోచించినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. అంతేగాని బయటోడే బయటోడే వాడు ఎట్లా పోతే మీకు ఎందుకే, వాడు ఎట్లా పోతే మీకు వాడి సమస్యలు వాడు వస్తాడు, మీకు అనవసరం. పక్కమ్మటోడు ఎట్లా పోతే మీకు ఎందుకు, ఏమైనా వస్తే హెల్ప్ చేయండి, లేకపోతే వదిలేసేయండి, నా వల్ల కాదని వదిలేసేయండి. అంతేగాని పలానా గన్నాయి గాడు ఏం చేస్తున్నాడు, వాడి బిజినెస్ ఎట్లా ఉంది, వాడి చదువు ఎట్లా ఉంది, ఇదే చాలామంది నేను చూస్తున్నాను. ఇదే తంతు, ఇదే ఇదే విషయం. కాబట్టి మీరు జాగ్రత్తగా చదువుకోండి. నేనున్నా మీకు ఇంత వ్యవస్థని ఇంత వ్యవస్థని మెయింటైన్ చేయాలంటే that is inter intellectuals. రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ప్రతి ఒక్కటి మెయింటైన్ చేయాలంటే that is intellectuals, ఉన్నటువంటి బుర్రను ఉపయోగించుకోవటం. మరి బుర్ర లేని వాళ్ళు కూడా ఉన్నారు సొసైటీలో. బుర్ర మీ వేరే వాళ్ళ గురించి ఆలోచించేవాడు బుర్ర లేనివాడు, గుర్తుపెట్టుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, వేరే వాళ్ళ గురించి థింకింగ్ చేసి, వేరే వాళ్ళ గురించి ఆలోచించి, వేరే వాళ్ళ యొక్క కెపాసిటీ గురించి, వేరే యొక్క బిజినెస్ గురించి, వేరే యొక్క చదువు గురించి ఆలోచించేవాళ్ళు వాళ్ళు బుర్ర లేని వాళ్ళే. నేను చెప్తాను, ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను. నీ గురించి వేరే వాళ్ళు ఆలోచిస్తున్నా అంటే నువ్వు ఏం చేయాలంటే వాళ్ళు వాడు బుర్ర బుర్ర తక్కువ సన్నాసి అని అర్థం. వాడు బుర్ర తక్కువ సన్నాసి, టైంని ఈ విధంగా దుర్వినియోగం చేసుకుంటున్నాడు అని అర్థం. కాబట్టి మీరు అలా కాకూడదు. మీరు అలా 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 ఒక వేస్ట్ క్యాండిడేట్ లాగా మిగలకూడదు. మనం పుట్టామంటే మన యొక్క ప్రభావం సమాజం మీద ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉండాలి ఉండాలి. అలా మీరు తయారు. ఎస్, మీకు ఇంకా మీకు ఇంకా ఏమన్నా అడగండి, ఆస్క్, మీరు అడగండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు అడగవచ్చు, మీకోసం రెడీగా ఉంటాం. మీరు ఈ వీడియో ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి. ఇది ఈ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్. నెక్స్ట్ వీడియోలో ఇంగ్లీష్ మీడియం కూడా చెప్తాను. ప్రతిరోజు ఈ విధంగా చెప్తాను. మీకు ఎందుకు రాదే ఆ ఉద్యోగం? మీకు నేను అంటే ఐదు లక్షల మందికి వస్తాయని అంటారు. బాగా చదివే వాళ్ళు వేల మీద ఉంటారు, వాళ్ళకి రావాలి పాపం. ఎన్నో వేల ఎన్నో సంవత్సరాల నుండి, ఐదారు సంవత్సరాల నుంచి కష్టపడేటటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రావాలి ఉద్యోగం. లాటరీ వేసే వాళ్ళకి రాకూడదు. కష్టపడి అదే లక్ష్యంగా, జాబే లక్ష్యంగా చదివేటటువంటి వాళ్ళకి ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ సిలబస్తో మరల కలుద్దాం. Thank you.